మాఫియాలో మీ వాట మైనింగ్ మాఫియాలో మీ వాటా మాఫియాలో మీ వాటా జగనన్న ఇల్లు మాఫియాలో మీ వాట నాకు ఈ అక్రమ సంపాదన చాలదు చాలా కావాలి మనకి ఇంకా అక్రమ సంపాదన పెరగాలంటే కాకినాడ పోర్టు మీ సొంతం కావాలి కాకినాడ పోర్టు సీ పోర్టు లిమిటెడ్ లో ఎక్కువ వాటా కేవీఆర్ పేరు మీద ఉంది ఆ కాకినాడ పోర్టు మీ సొంతమైతే బాగా స్మగ్లింగ్ చేసి ఎక్కువ మూటలు సంపాదించొచ్చు నా అల్లుడు పెసక రోహిత్ రెడ్డి అరవిందో పేరు మీద కాకినాడ పోర్టు ట్రాన్స్ఫర్ చేపిస్తే వెళ్ళండి భయపడతారు ప్రాణాలు తీస్తారు మీ ఇష్టం ఆ కాకినాడ పోర్టు మన సొంతం కావాలి ఆడిట్లు కేసులు పెట్టండి సంతకాలు పెట్టించండి మీ సంస్థ వెయ్యి కోట్లు పన్ను ఎగవేసింది మీరు తొమ్మిది వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు పెనాల్టీ కట్టాలి నేను ఏ రోజు పన్ను ఎగవేయలేదు నీ వాటాలన్నీ అరవిందోకి ట్రాన్స్ఫర్ చేస్తావా నిన్ను చంపి మీ ఇంటి ఆడవాళ్ళ మీద కేసులు పెట్టి అందర్నీ అరెస్ట్ చేపించమంటావా ఆరు వేల కోట్ల విలువైన ఆస్తి సార్ ఐదు వందల అరవై కోట్లు ఇస్తా ఇది జగన్ ఆర్డర్